హలో అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అనేసి కోరుకుంటున్నాను. ఇంట్లో స్వచ్ఛమైన నెయ్యిని ప్రిపేర్ చేసుకునే విధానం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఎలా ఉందో చూసారు కదా. ఇంట్లో అయితే నేను ఇలాగే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. చాలా సింపుల్గా మీరు కూడా డైలీ ఇలా చేసుకొని మీరు కూడా నెయ్యి అమౌంట్ అనేది సేవ్ అనేది చేసుకోవచ్చండి. ఇంట్లో మేమే సొంతంగా ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. నేను రోజు మా ఆయన నైట్ పూట పాలు అనేది తీసుకుని వస్తారండి. అది కాంచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేసి దానిపైన వచ్చిన నెయ్యి అదే మీగడ మొత్తం ఇలా పక్కన పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకున్న దానిని నేను 7 డేస్ 6 డేస్ అలా పెట్టుకుని తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకుంటానన్నమాట. వేసుకున్న దాన్ని ఎలా చేసుకుంటానో చూడండి. చల్లటి నీళ్ళు ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒక చల్లగా ఉండాలండి, అంత గడ్డగా ఉండకూడదు. చల్లగా ఉండేదాన్ని ఈ మిశ్రమంలో వేసుకోవాలన్నమాట. వేసుకొని నీట్గా మనము మిక్సీ జార్లో మిక్సీ పట్టేయాలండి. ఇలా పట్టిన తర్వాత ఎంతసేపు కొట్టాలి అంటే కనుక మనం అప్పుడప్పుడు చూస్తూ ఉండాలన్నమాట. నీళ్ళని చూస్తున్నారు కదా, ఈ మీడియంలో ఉన్నప్పుడు తీసుకొని వేసుకోవాలి. ఈ నీళ్ళలో వేసుకున్న తర్వాత మనం నీట్గా చెయ్యిని కడుక్కోవడానికి మీరు వేడి నీళ్ళని అయితే పెట్టుకోవాలండి పక్కన. ఆ నీళ్ళల్లో అయితే పెట్టుకుంటే ఇలా వస్తుంది అనమాట. ఇలా మిక్సీలో నేనైతే ఈ మిశ్రమాన్ని మిక్సీ కొట్టానన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇలా లుండలాగా వస్తుందండి. ఇలా చేసుకున్న దాంట్లో వెన్న అనేది ఎంత నీట్గా వచ్చిందో చూసారు కదా. ఇది మిక్సీ కొట్టేది మిస్ అయిపోయిందండి, అదే వీడియో స్కిప్ అయిపోయింది. తర్వాత ఇదంతా ఇలా పక్కన ఒక బౌల్లో వేసేసుకోవాలి. అది నేను ఇలా వేసుకున్నానండి. ఇది నాకు ఒక అరపావు నెయ్యి అని అయితే అయిందనమాట. 6 డేస్ అండి ఇది. ఇది పాలల్లో తీసే నెయ్యి అనమాట, అదే మీగడ అనమాట. చాలా వరకు నాకు ఇది యూజ్ అవుతుందండి. పెరుగులో తీయడం నాకు రాదనమాట, అందుకే నేను పాలలో అయితే తీసి ఇలా ట్రై చేసి చూశానన్నమాట. యూట్యూబ్లోనే చూశానండి ఒక వీడియో. అప్పుడు నాకు చాలా ఈజీగా అనిపించింది అనమాట. అందుకే నేను ఇలా ప్రిపేర్ చేయడం నేర్చుకున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా ఇంట్లోనే ఉంటూ మనం నీట్గా నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూస్తున్నారు కదా. ఇప్పుడు అది పొయ్యి మీద పెట్టేసి బౌల్ని బాగా మరిగించాలండి. ఆ గడ్డంతా కరిగిపోయిన తర్వాత ఇలా మసక మసకలాగా కనిపిస్తుంది అనమాట, కానీ పాలలాగానే ఉంటుందండి ఫస్ట్ ఫస్ట్. తర్వాత అది కాంచే కాంచే కొద్దీ నీళ్ళలాగా మారుతుందనమాట. అది అంతవరకు అక్కడే నిలబడి మనం కాంచుకోవాలండి. బాగా కలుపుతూ ఉండాలన్నమాట. కింద మంట అనేది అంటుకోకుండా నీట్గా మనము ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న దాన్ని ఇప్పుడు చూడండి, నేను లాస్ట్లో చూపిస్తానండి ఎలా అవుతుంది అనేది. ఇలా నీట్గా పాలలాగా అవుతుంది అనమాట. చేస్తూ ఉంటే కనుక మీకు అదే ఐడియాగా వస్తుంది అనమాట. చేస్తూ ఉంటే ఓకేనా? ఇప్పుడు నేను ఇది కలుపుతూనే ఉన్నానండి. సుమారుగా ఒక 10-15 మినిట్స్ అయితే పడుతుంది అనమాట ఇది మొత్తం చేసుకోవడానికి. కొద్దిగా డ్రై అయినట్టు ఉంది కదా, అంటే అదే కలర్ చేంజ్ అయింది కదా, అలా అయితే అవుతుందన్నమాట. అయ్యే కొద్దీ ఎర్రగా అవుతుంది కదా, ఆ టైంలో మనం అదే మంట ఆర్పేయాలన్నమాట. ఎక్కువగా కాలిస్తే కనుక నెయ్యి కాలిపోతుందండి. ఎర్రగా ఉన్నప్పుడే మనం ఇలా నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. నాకు కింద కనిపిస్తుందండి నురుగు వస్తుంది, కానీ లోపల అయితే మొత్తం నెయ్యి ప్రిపేర్ అయిపోయిందనమాట. కలర్ చూపిస్తున్నాను కదా, ఆ కలర్ అయితే వచ్చిందనమాట ఎర్రగా. ఒక కాసేపు ఇది బంద్ చేసి పక్కన పెట్టింటే కనుక అది నురుగు మొత్తం వెళ్ళిపోయి నెయ్యి అయితే ఇలా కనిపిస్తుందండి. కనిపిస్తుంది కదా, చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలా ఇంట్లోనే మేము ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే కనుక మాకు హెల్తీగా కూడా ఉంటుంది అండ్ అలాగే డబ్బులు కూడా సేవ్ చేసినట్టు ఉంటుందన్నమాట. మీరు కూడా ఇలా ట్రై చేసేసి, లేకపోతే మీరు కూడా ట్రై చేస్తున్నారేమో ఇలా నాకు ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. కొత్తగా మన ఛానల్కి వస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఇదంతా నెయ్యిని నేను ఒక టిఫిన్ బాక్స్లో స్టోర్ చేసుకుంటానండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానన్నమాట. నాకు కావాల్సినప్పుడల్లా నేను తీసి పెట్టుకుంటానన్నమాట. ఇది నేను వీక్లీ వన్ టైం అయితే ఇలా చేసుకుంటానండి. రాత్రి అయితే చేశానన్నమాట. ఇది మొత్తం వీడియో అయితే పోస్ట్ చేశాను. వాయిస్ ఓవర్ అయితే ఇప్పుడు ఇచ్చి నేను మొత్తం పోస్ట్ చేస్తున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా చేసేసిన తర్వాత నెయ్యి అంతా వచ్చేసిన తర్వాత ఇందులోకి మనం అన్నం అయితే ఉడకన్నం వేసుకొని తింటే కనుక ఎంత రుచి అంటే అంత రుచిగా ఉంటుందండి. చూసారు కదా, ఒక అరపావు అంత ఉందండి నాకైతే నెయ్యి, చాలా హ్యాపీగా ఉంది. ఇలా మూతని పెట్టుకొని నేనైతే స్టోర్ పెట్టుకుంటానన్నమాట. ఇందులోకి నేను చెప్పాను కదండి, అన్నం కలుపుకుంటే భలే టేస్టీగా ఉంటుందని. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటున్నారు. ఒకసారి చూడండి, మీరు కూడా చూడండి. ఇదైతే ఈ ముద్ద నేనే తినేస్తుంటానండి, మీరు కూడా తినండి. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. ఇప్పుడు మీరు కూడా తినేయండి. ఇప్పుడు మా బాబునైతే తినిపిస్తాను చూడండి. ఎంత బాగుందమ్మా అని చెప్తాడు చిన్నోడైతే. చాలా హ్యాపీగా ఉంటారనమాట వాళ్ళు పెడుతుంటే తింటారు. చూడండి, చిన్నోడైతే నాకుమ్మా నాకుమ్మా అని చెప్తున్నాడు. ఇంకా పక్కన పెద్ద బాబుకి పెట్టాను, రెండో వాడికి. తర్వాత పెద్ద బాబుకి అయితే పెట్టానండి. వాడు చిన్నోడు మళ్ళీ మళ్ళీ కావాలంటున్నాడు. Thanks for watching అండి. బాయ్.